ఎవడో ఇంకోడా సాక్షి తొక్కు మీడియా గాడు వాడు మాట్లాడుతా ఉన్నాడు. ఆ తొక్కన ఏమంటాడు వాడు? అర్ధరాత్రి పడితే చెలరేగిపోతాడని. ఏంటా చెలరేగిపోవడం? I don't have any habits. కనీసం సరదా కూడా ఏ రోజు నేను అసలు మద్యాన్ని కానీ ఎప్పుడు సేవించినటువంటి వ్యక్తిని నేను. నాకే అలవాట్లు లేవు. కానీ ఈరోజు ఆ మీడియా, సాక్షి మీడియా వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా నేను. తప్పనిసరిగా వీళ్ళందరి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటా. ఈ రోజు నేను డిమాండ్ చేస్తున్నా, మీరు ఏవైతే ఆరోపణలు చేశారో ఆధారాలన్నీ మీరు మీడియా ముందు పెట్టండి, లేదా సంబంధిత అధికారులకు ఇవ్వండి. మానసిక వేదన అంటే అసలు నేను మాట్లాడాలిగా, మాట్లాడితేనే కదా. పోనీ నేను రవి గారు నాతో మాట్లాడారు, నాకు ఫోన్లో తిట్టారు, లేదా ఫోన్లో దుర్భాషలు ఆడారు, ఫోన్లో లేదా ఇంకోటి అన్నారు అనడానికి అసలు నేను మాట్లాడితేనే కదా. మాట్లాడితే రికార్డు చూపించండి. But I took one video conference admissions మీద ముగ్గురు ప్రిన్సిపాల్స్ కూడా నా కార్యాలయం నుంచి నేను ఫోన్ చేసి నేను అందరూ ఉపాధ్యాయులతో అందరు ప్రిన్సిపాల్స్ కూడా మాట్లాడాను. కేజీబీ ప్రిన్సిపాల్స్ తో మాట్లాడాను, అలాగే జ్యోతిరావు పూలే స్కూల్ మా ప్రిన్సిపాల్స్ తో మాట్లాడాను, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్స్ తో మాట్లాడాను, హై స్కూల్స్ వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడేటటువంటి సందర్భంలో ఎక్కువ మంది ఉంటే టెలికాన్ఫరెన్స్ తీసుకుంటాం, 100 మంది తక్కువగా ఉంటే గూగుల్ మీట్ తీసుకుంటాం, ఐదుగురి కన్నా ఉంటే వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటాం. వీడియో కాన్ఫరెన్స్ తీసుకోకూడదని ఏ రాజ్యాంగంలో ఉంది, ఏ చట్టంలో ఉంది? ఏ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడటం లేదా? We are the part and parcel of the government. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలని, ప్రభుత్వం అమలు చేసినటువంటి కార్యక్రమాలని సజావుగా ప్రజలకు చేరుతున్నాయా లేదా, అన్ని ఫంక్షనరీస్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా వెరిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే. నేను నా విధులు నేను నిర్వర్తించాను. ఆ రోజు ఆ వీడియో కాన్ఫరెన్స్ లో ఈమెతో పాటుగా ఆమదాల వస్తాయంటే పూర్తి ప్రిన్సిపల్స్ ఇద్దరు ఉన్నారే. మేము అరగంట ముందు చెప్పాం, నా కార్యాలయం నుంచి ఒక అరగంట పావు గంట 20 నిమిషాల్లో మీకు వీడియో కాన్ఫరెన్స్ సార్ తీసుకుంటారు, మాట్లాడతారండి అని. మీరు అది ఉందా అది సార్?
మీరు పొందూరు జాయిన్ అవ్వడానికి ఏబీసీ బెదిరిస్తున్నారని చెప్పి వచ్చినా కూడా నేనైతే రిలీవ్ అవ్వను. నేను నా యాజ్ యూజువల్గా నా టైమింగ్స్ నేను స్కూల్కి వెళ్ళి నా డ్యూటీ నేను స్కూల్లోనే ఉంటాను. నా పైన ప్రాపర్ ఎంక్వైరీ అవన్నీ జరిగిన తర్వాత మాత్రమే ఇది అవుతాను. మీరే అన్యాయంగా గాల్లో ఉండిపోతారు మేడం. అందుకనే మా గట్టిగా ఉండాలి. నేను ఎలా స్టాండ్ ఉన్నానో అలా మీరు ఆ కంటిన్యూ జాయిన్ అవ్వను.
వైలేట్ చేసి ఆమెను ఏ స్థాయిలో బెదిరించారో చూసారు. మీరు కానీ జాయిన్ అవ్వడానికి వస్తే మీ మీద కేసు పెడతాం. ఆ స్టాఫ్ మెంబర్ కి కాల్ చేసి ఎవరైనా జాయిన్ అవ్వడానికి వస్తే మీరు రికార్డులు ఇవ్వద్దు, ఒకవేళ ఇస్తే మీ మీద కేసులు పెడతాం. అంటే it is an emotional blackmailing. ఈ రోజు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఆమె ఉద్దేశపూర్వకంగా మాట్లాడిందా, లేదు ఆమె వాడే భాషకి అర్థం తెలిసి మాట్లాడిందా, లేకపోతే బరితెగించి మాట్లాడిందా, ఆమెకే తెలియాలి. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వాళ్ళపైన నిరాధారమైనటువంటి నిరాధార ఆరోపణలు చేయండి, క్యారెక్టర్ అసాసినేషన్. ఈ రోజున క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు ఆమె. ఆమెతో పాటుగా మరికొంతమంది వంతపాడారు. నేను అందుకే నిర్ణయం తీసుకున్నా, నేనే పోలీస్ స్టేషన్ లో ఆమె పైన ఆమె వంత పాడినటువంటి నిరాధార ఆరోపణలు చేసినటువంటి వైసీపీ వాళ్ళపైన, అలానే ఏ సంఘాలైతే ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరిపైన కూడా నేనే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తాను. అలాగే వాళ్ళందరికీ కూడా డిఫార్మేషన్ సూట్ ఫైల్ చేస్తా, వాళ్ళందరికీ నోటీసులు పంపిస్తా, వాళ్ళందరి మీద కూడా డిఫార్మేషన్ సూట్ ఫైల్ చేస్తా. అలాగే ఒక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నాకు నా ప్రివిలేజెస్, నాకున్న హక్కుల్ని వీళ్ళు భంగపరిచినటువంటి వ్యక్తుల పైన తప్పనిసరిగా శాసనసభలో ఉన్న ప్రివిలేజ్ కమిటీకి నేను కంప్లైంట్ చేస్తా. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఈ మూడు ఫేస్ చేయాలి.